Hello friends, welcome to Siri Foods. ఈ వీడియోలో ఆలు కుర్మాని చాలా సింపుల్గా చిక్కటి గ్రేవీతోటి చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ ఆలు కుర్మా చపాతీ, రోటీ, రైస్, బిర్యానీ దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఆలు కుర్మాని తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక మూకుడు పెట్టుకుని అది కొంచెం వేడైన తర్వాత ఒక 10 జీడిపప్పులు వేసి వేయించండి. దాంతోపాటే 1.5 టీ స్పూను పుచ్చకాయ పప్పుల్ని వేయించుకోవాలి. దాంతోపాటు ఒక చిన్న దాల్చిన చెక్క, 2 లవంగాలు, ఒక్క యాలకిని వేసి మీడియం ఫ్లేమ్లోని దోరగా వేయించుకోండి. ఇక్కడ మనం పుచ్చగింజలు వేసాం కదా, అవి చాలా తొందరగా వేగిపోతాయండి. అవి వేగేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేగిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుని ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత కొంచెం నీళ్ళు వేసి ఇలా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని ఒక కప్లో తీసుకుని పక్కన ఉంచండి. ఇప్పుడు అదే మూకుట్లో 4 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని అది వేడైన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర వేసి 3 మీడియం సైజు ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకుని ఆ ముక్కలను వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలని కొంచెం వేగిన తర్వాత దాంట్లోకి కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకోవడం వల్ల చాలా తొందరగా వేగిపోతాయి. అలాగే 4 పచ్చిమిరపకాయలని సన్నగా చీల్చుకుని వేసుకోండి. ఈ ఉల్లిపాయలు ఎంత బాగా వేయించితే అంత టేస్ట్ వస్తుందండి ఆలు కుర్మాకి. అందుకని ఇప్పుడు మనం వేసిన ఉల్లిపాయలన్నీ కూడా బాగా దగ్గరగా అయిపోయేంత వరకు వేయించుకోవాలి. ఇవి సగం వేగి పింక్ కలర్లోకి మారుతాయి కదా, అప్పుడు 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని ఉల్లిపాయలతో పాటు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి బాగా ఎర్రగా వేగేంత వరకు వేయించుకోండి. చూసారా, మనం వేసిన ఉల్లిపాయలన్నీ కూడా సగానికి సగం తగ్గిపోయినట్టు అయిపోయి ఈ విధంగా దగ్గరగా వేగిపోతాయి. ఇప్పుడు దీంట్లోకి 1.5 టీ స్పూను కారం వేసుకోవాలి. ఇంత కారం వేయడం వల్ల కూర అంతా ఏమీ కారంగా రాదండి. నేను చెప్పిన కొలతలతో చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది, కమ్మగానే ఉంటుంది. పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుని ఇవన్నీ కూడా ఉల్లిపాయ ముక్కలకి బాగా పట్టే విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. ఆలు కుర్మా కాబట్టి కొంచెం నూనె ఎక్కువగానే పడుతుందండి. నేను ముందే వేసేసాను, ఇంకా మధ్య మధ్యలో వేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఈ మసాలాలన్నీ కూడా ఒక్క నిమిషం పాటు ఆ విధంగా వేయించుకుంటే చక్కగా కమ్మగా వాసన వస్తూ ఉంటుంది. ఇలా వేయించిన తర్వాత అరకప్పు కమ్మటి పెరుగును వేసుకోవాలి. ఇక్కడ పుల్లటి పెరుగును వాడకూడదండి. పుల్లటి పెరుగు వేసుకుంటే కుర్మా అంతా కూడా కొంచెం పుల్లగా వచ్చేస్తుంది. కమ్మటి అరకప్పు పెరుగును వేసుకుని ఇవన్నీ బాగా కలిపేసుకుని దీన్ని మీడియం ఫ్లేమ్లోనే అలా ఒక నిమిషం పాటు వేగనివ్వాలండి. అందులో ఉన్న నూనె అంతా కూడా చూడండి ఈ విధంగా పైకి తేలేంత వరకు ఒక నిమిషం వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేగిపోయిన తర్వాత ఒక్కసారి కలిపేసుకుని మనం ముందు గ్రైండ్ చేసుకుని పేస్ట్ రెడీ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని దీంట్లోకి వేసేసుకుని మరొకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా ఈ పేస్ట్ వేయడం వల్ల కుర్మా అంతా కూడా చిక్కటి గ్రేవీ అనేది వస్తుందండి. ఒకవేళ ఇవి జీడిపప్పు పుచ్చపప్పులు లేకపోతే కనుక మీరు వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు, వేసుకుంటే చిక్కగా వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి అర కేజీ బంగాళదుంపల్ని చెక్కు తీసేసి ఇక్కడ చూపిస్తున్న సైజు ముక్కలా కట్ చేసుకుని ఉడికించుకుని ముందే రెడీ చేసుకోవాలి. అలా ఉడికించిన బంగాళదుంప ముక్కల్ని ఇప్పుడు ఈ గ్రేవీలోకి వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని మనం మంచినీళ్ళు తాగే పెద్ద గ్లాస్ తోటి 1.5 గ్లాసుల నీళ్ళని వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత అర టీ స్పూన్ గరం మసాలా, అలాగే అర టీ స్పూన్ కసూరి మేతిని కూడా వేసుకోవాలి. ఇది వేయడం వల్ల కుర్మాలకి ఏ కుర్మా అయినా కూడా మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇవి రెండు కూడా వేసేసి ఒకసారి ఉప్పు రుచి చూసుకోండి, సరిపోకపోతే కొంచెం యాడ్ చేసేసుకుని ఒకసారి కలిపేసి మూత పెట్టి నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. అంటే 3-4 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా నూనె పైకి తేలి ఉంటుంది కదా. ఇప్పుడు మనకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకుని ఒక్కసారి బాగా కలిపేసుకుంటే మనకి ఆలు కుర్మా అనేది తయారైపోయింది. ఇది మనం స్టవ్ ఆఫ్ చేసేసుకునేటప్పుడు ఈ విధంగా కొంచెం పలచగానే ఉంటుందండి. ఇది చల్లారే కొద్దీ కొంచెం థిక్గా మారుతుంది. ఇంతేనండి, మనకి చాలా టేస్టీగా ఉండే సింపుల్గా టేస్టీగా ఉండే ఆలు కుర్మా అనేది రెడీ అయిపోయింది. ఇది చపాతీ, రోటీ, రైస్, బిర్యానీ దేంట్లోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో చూసి మీరు ఇంట్లో ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం సిరి ఫుడ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.